నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. వైకుంఠ ద్వార దర్శనానికి టోకన్లు జారీ చేసే ప్రక్రియలో తొక్కిసలాట జరిగి ఇప్పుడు మహా విషాదంగా అది మారింది. తిరుమల చరిత్రలోనే ఒక బ్లాక్ డేగా జనవరి 8వ తేదీ నిలిచిపోయింది.
ఇది ప్రభుత్వం చేసిన తప్పు. ప్రభుత్వం తప్పిదం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ను లేకుండా చేసి, పోలీస్ డిపార్ట్మెంట్ను పలసగా అక్కడ పెట్టి ఈ చావులకు కారణమైన వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని మీద భయము లేదు, దేవుని మీద భక్తి లేదు చంద్రబాబు నాయుడు గారు.
దీనికి చాలా లోతుగా దీని మీద ఎంక్వైరీ పడాలి. వెంకయ్య చౌదరి గారు కానీ శ్యామలరావు గారు కానీ మీరు విఫలమయ్యారు. మీరు సరిగ్గా చేయనందువల్ల మేము తిట్లు తింటున్నాం ఈరోజు.
తిరుపతి తొక్కిసలాట ఘటనలో ఇద్దరు అధికారులపై సస్పెన్షన్, మరో ముగ్గురిపై బదిలీ వేటు పడింది.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. రెండోది, అందరం కలిసి ఇక్కడ దేవునికి సేవ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలు కూడా చేయడానికి వీలు లేదు. అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పీ రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా అరునాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు.
వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల వెంకటేశ్వరుణ్ణి వైకుంఠ వాకిళ్ల గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటే డైరెక్ట్గా వైకుంఠానికి వెళ్తారు అనేది తిరుమల చుట్టూ వ్యాప్తిలో ఉన్న ఒక నమ్మకం. అందుకే వైకుంఠ ఏకాదశి రోజు తిరుమలకు వెళ్ళాలి, ఎలాగైనా సరే దర్శనం చేసుకోవాలి అని చెప్పి లక్షలాది మంది భక్తులు తిరుమలకి వెళ్తూ ఉంటారు. ధనుర్మాసంలో ముఖ్యంగా పౌర్ణమికి ముందొచ్చే ఏకాదశి రోజును వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజు మహావిష్ణువుకి చాలా ఇష్టమైన రోజు అని చెప్పి, ఆ రోజున వైకుంఠంలో ద్వారాలన్నీ తెరుచుకుంటాయి అని చెప్పి పురాణాల్లో ఉంటుంది. తిరుమల లాంటి వైష్ణవ ఆలయాల్లో సాధారణ రోజుల్లో గర్భగుడికి తూర్పున లేదంటే పడమర వైపు నుంచి భక్తులు లోపలికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటారు. కానీ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రము అన్ని వైష్ణవ ఆలయాల్లో ఉత్తర దిక్కుగా ఉండే ద్వారం నుంచి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. దీన్నే ఉత్తర ద్వార దర్శనము, వైకుంఠ ద్వార దర్శనము అని చెప్పి పిలుస్తారు. ఆ రోజు ఉత్తర ద్వారం నుంచి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటే చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్పి డైరెక్ట్గా వైకుంఠానికి వెళ్ళొచ్చు అని చెప్పి తరతరాలుగా ప్రచారంలో ఉన్న నమ్మకం. అంతేకాకుండా ప్రచారంలో ఉన్న ఇంకో కథ ఏంటి అంటే, 3 కోట్ల మంది దేవతలు తన వెంట వస్తే స్వయంగా మహావిష్ణువు గరుడ వాహనం మీద భూలోకానికి వచ్చి దర్శనమిస్తాడు. అది కూడా ఇదే రోజు, ఈ వైకుంఠ ఏకాదశి రోజు. సో 3 కోట్ల మంది దేవతలతో మహావిష్ణువు వస్తాడు కాబట్టి వైకుంఠ ఏకాదశిని Mukkoti Ekadashi లేదా Mukkoti Ekadashi అంటారు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతము విషము కూడా అదే రోజు పుట్టాయి అని చెప్పి, మహాభారత యుద్ధం జరిగినప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీత బోధించిన రోజు కూడా ఈ వైకుంఠ ఏకాదశి అని చెప్పి, ఇలాంటి పురాణ కథలు చాలా ఉన్నాయి వైకుంఠ ఏకాదశి చుట్టూ. అంతేకాదు, వైకుంఠ ఏకాదశి రోజు తిరుమల వెళ్ళి వెంకటేశ్వరుని దర్శించుకొని ఆ నెక్స్ట్ డే తిరుమల కొండ మీద ఉండే పుష్కరిణిలో చక్రస్నానం చేస్తే చేసిన పాపాలన్నీ పోతాయి అన్న నమ్మకంతో ఎక్కువ మంది భక్తులు తిరుమల వస్తూ ఉంటారు. అలాంటి వైకుంఠ ద్వార దర్శనం అనేది బ్రహ్మోత్సవాలు లాంటి ఒక ముఖ్యమైన ఘట్టము తిరుమల కొండ మీద. ఆ వైకుంఠ ద్వార దర్శనానికి టోకన్లు జారీ చేసే ప్రక్రియలో తొక్కిసలాట జరిగి ఇప్పుడు మహా విషాదంగా అది మారింది. తిరుమల చరిత్రలోనే ఒక బ్లాక్ డేగా జనవరి 8వ తేదీ నిలిచిపోయింది. వైకుంఠ ద్వార దర్శన టోకన్ల కోసం వెళ్ళిన 6 భక్తులు చనిపోయారు. ప్రభుత్వం మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించింది. కానీ ఇది కేవలం ఆ కోణంలో చూస్తే సరిపోతుందా? దీని గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాల్సింది ఏమైనా ఉందా? ఇది తిరుమల చరిత్రలో అత్యంత విషాదకర ఘటన.
ఇన్ని 5 సంవత్సరాల బట్టి వస్తాను కానీ ఎప్పుడు ఇలా జరగలేదు సార్. ఈ సంవత్సరం ఇలా జరిగింది నాకు.
రోజుల కొద్దీ క్యూ లైన్లలో వేచి చూస్తున్న టైంలో కూడా ఇలాంటి తొక్కిసలాట ఘటనలు జరగలేదు గతంలో. అంటే ప్రాణాలు పోయే స్థాయిలో జరగలేదు. ఈ ఘటనకు మూల కారణాలు ఏంటి? ఎవరు బాధ్యులు? పుణ్యం కోసం వైకుంఠం కోసం వచ్చిన అమాయక భక్తుల ప్రాణాలు పోయే పరిస్థితులు ఇప్పటికీ తిరుమలలో ఎందుకున్నాయి? డీటెయిల్డ్గా తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రజలకు అవసరమైన కోణంలో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చే చాలా వీడియోస్ ఉన్నాయి. వాటిని మీరు చూస్తున్నారు. బట్ ఎక్కువ మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ సమాచారం ఎక్కువ మందికి చేరాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఎంతో విలువైంది. సో మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తుంది. మీరు బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకున్నారో లేదో కూడా ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. 2024లో తిరుమలను ఎంతమంది భక్తులు దర్శనం చేసుకున్నారో తెలుసా? 2,55,00,000 మంది 1 ఇయర్లో. అలా 2024లో టీటీడీకి వచ్చిన మొత్తం ఆదాయము 1365 కోట్ల రూపాయలు. ప్రపంచంలోనే రిచెస్ట్ గాడ్ ఎవరైనా ఉన్నారు అంటే అది తిరుమల వెంకటేశ్వరుని తర్వాతే ఇంకెవరైనా సరే. అలాంటి చోట ఏర్పాట్లు సరిగా లేక తొక్కిసలాట జరిగి 6 ప్రాణాలు కోల్పోవడము అంటే అది టీటీడీకి మాత్రమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఘోరమైన అవమానం. ఎందుకంటే ఏర్పాట్లు చేయడానికి ఏ లోటు లేదు, బాగా నిధులున్నాయి. అయినా సరే ఇంత ఘోరమైన విషాదము జరిగింది అంటే ఇది ఘోరమైన వైఫల్యం. 2022 దాకా కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలోనే పెద్ద ఎత్తున భక్తులు క్యూ లైన్లలో వేచి ఉండి దర్శనాలు చేసుకునేవారు. అంటే తిరుమలలో అంటే కొండ మీద, తిరుమల తిరుపతి, సో తిరుమల అంటే కొండ మీదకెళ్ళి దర్శనాలు చేసుకునే వాళ్ళు ప్రతి వైకుంఠ ఏకాదశికి కూడా. దీనివల్ల తిరుమల మీద రద్దీ కంట్రోల్ చేయలేనంతగా పెరిగిపోయింది. క్యూ లైన్లలో కానీ, అక్కడ ఉండే షెడ్స్లో కానీ, కాంప్లెక్స్లో, క్యూ కాంప్లెక్స్లో కానీ ఎక్కువగా వెయిట్ చేయాల్సి వస్తుంది భక్తులు అని చెప్పి ఆ పద్ధతిని 2022లో మార్చారు. తిరుపతిలోనే వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ కౌంటర్లను పెంచి తిరుపతిలోనే టోకెన్లు తీసుకున్న తర్వాత తిరుమలకి వెళ్ళి ఈజీగా దర్శనం చేసుకునే ఒక పద్ధతిని మొదలుపెట్టారు. దీనివల్ల స్థానికులు కూడా ఎక్కువ మంది వైకుంఠ దర్శనాలు చేసుకోవడానికి వీలు కలుగుతుంది అని చెప్పి అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ ఈ కొత్త విధానాన్ని తీసుకొని వచ్చింది 2022లో. అలా ఈసారి వైకుంఠ దర్శనాల టోకెన్లు 1,20,000 మందికి ఇష్యూ చేస్తాము అని చెప్పి ముందే ప్రకటించారు. ఈ టోకెన్లన్నీ కూడా ఫ్రీనే. ఈ 1,20,000 టోకెన్లు భక్తులకు డబ్బులు తీసుకొని కాదు, మిగతా దర్శనాల్లాగా ఫ్రీగానే ఇచ్చే ఏర్పాట్లు 2022 నుంచి కూడా చేస్తున్నారు. సో అలాగే ఈసారి కూడా ఈ ఫ్రీ టోకెన్లు ఇస్తాము అని చెప్పి టీటీడీ ముందే అనౌన్స్ చేసింది. ఈ టోకెన్లు తీసుకుని డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళిపోయి అక్కడ కూడా క్యూ లైన్లలో వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సాధారణంగా అయితే గంటలు గంటలు వెయిటింగ్లో ఉండాలి తిరుమల కొండ ఎక్కిన తర్వాత. కాబట్టి ఎలాగైనా సరే టోకెన్ తీసుకుంటే చాలు, ఈజీగా దర్శనం అయిపోతుంది. అది కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి ఈ టోకెన్లు పొందడానికి భక్తులు ముందే తిరుపతికి వచ్చేసారు. వైకుంఠ ఏకాదశి జనవరి 10వ తేదీ శుక్రవారం కాబట్టి జనవరి 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి టికెట్లు ఇస్తాము. మొత్తము 9 కేంద్రాలు, 9 సెంటర్స్లో 90 కౌంటర్స్లో ఈ టోకెన్స్ ఇవ్వడానికి టీటీడీ ఏర్పాట్లు చేసింది. అదే విషయాన్ని ముందే అనౌన్స్ చేసింది. సో ఆ 9 సెంటర్స్లో ఒక సెంటర్ ఏమో తిరుమలలో ఉంటుంది, మిగిలిన 8 సెంటర్స్ కూడా తిరుపతిలో ఉండే వివిధ ప్రాంతాల్లో ఉంటాయి. ఈ 8 సెంటర్లు కూడా టీటీడీవి కాదు. అంటే మొత్తం 8 సెంటర్స్లో మొత్తం టీటీడీ భవనాల్లో ఏర్పాటు చేసిన సెంటర్స్ కాదు, ప్రభుత్వానికి సంబంధించిన కేంద్రాల్లో కొన్ని స్కూల్స్లో కూడా కొన్ని సెంటర్స్ ఏర్పాటు చేశారు. సో ప్రభుత్వ కేంద్రాల్లో కూడా టోకెన్లు ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారు. ఎలక్షన్స్ టైంలో స్కూల్స్లో పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసినట్లే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వైకుంఠ దర్శనానికి తిరుపతిలో 8 చోట్ల ఈ టోకెన్ సెంటర్స్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్. నేను అందుకే ఇక్కడ కొంచెం డీటెయిల్డ్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను ఈ సెంటర్స్ని ఏర్పాటు చేయడం అనేది. వీటిలో టీటీడీ ఓన్ సెంటర్స్ కొన్ని ఉన్నాయి. అవి అలిపిరి భూదేవి కాంప్లెక్స్ కానీ, శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, విష్ణువాసం కాంప్లెక్స్ కానీ, ఇవి టీటీడీ ఓన్డ్ కాంప్లెక్స్. అక్కడ ఫుల్ ఫ్లెజ్డ్ ఏర్పాట్లు ఉంటాయి. అవి టీటీడీ సొంత కాంప్లెక్స్లు. ఈ కాంప్లెక్స్లో గతంలో వైకుంఠం టోకెన్లు ఇచ్చేవాళ్ళు. 2022లో వైకుంఠ ద్వార దర్శనాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా మార్పులు చేసి ఎక్కువ మంది భక్తులు దర్శనాలు తేలిగ్గా చేసుకునేలాగా చేసింది. కాబట్టి ఆ మార్పుల్లో భాగంగా ఎక్కువ కేంద్రాల్ని, ఈ టోకెన్ కేంద్రాల్ని పెంచారు. ప్రధానంగా చేసిన మార్పులు ఏంటి 2022 తర్వాత అంటే, గతంలో 3 రోజులు మాత్రమే వైకుంఠ వాకిళ్ళు తెరిచుంచేవాళ్ళు. కానీ 2022 నుంచి ఆ 3 రోజుల్ని 10 రోజుల పాటు తెరిచుంచేలాగా మార్చారు. అంటే అలా మార్చడం వల్ల వైకుంఠ ఏకాదశి రోజే అందరూ పోటెత్తి వెళ్ళి దర్శనాలు చేసుకోవాలి అని చెప్పి తొందరపడకుండా, ఒకేసారి రద్దీ పెరిగిపోకుండా 10 రోజుల్లో ఎప్పుడైనా సరే వచ్చి దర్శనం చేసుకోవడానికి వీలు కలిగింది ఆ మార్పు వల్ల. అలాగే గతంలో 3 చోట్ల మాత్రమే, అంటే అలిపిరి భూదేవి కాంప్లెక్స్ కానీ, శ్రీనివాసం కానీ, విష్ణువాసం కానీ, ఈ 3 చోట్ల మాత్రమే ఈ టోకెన్లు ఇచ్చే సెంటర్స్ ఉండేవి. వాటిని 8 చోట్లకు పెంచారు. సో టీటీడీ కాంప్లెక్స్లోనే కాకుండా ప్రభుత్వ కాంప్లెక్స్లో కూడా వైకుంఠ దర్శనాల టోకెన్లు ఇచ్చేలాగా అప్పుడు నిర్ణయం తీసుకొని అప్పటి నుంచి ఇస్తున్నారు. అలా నాన్ టీటీడీ సెంటర్స్ ఏవి అంటే జీవకోన, రామచంద్ర పుష్కరిణి, ఎంఆర్పల్లి స్కూలు, ఇందిరా మైదాన్, బైరాగిపట్టెడ. ఇక్కడే మేజర్గా మనం డిస్కస్ చేసుకుంటున్న ఇన్సిడెంట్ జరిగింది బైరాగిపట్టెడలో ఉండే రామానాయుడు హై స్కూల్లో. టీటీడీ కాంప్లెక్స్లకు ప్రభుత్వం భవనాల్లో ఏర్పాటు చేసిన తాత్కాలిక టోకెన్ కేంద్రాలకు చాలా తేడా ఉంది. టీటీడీ కాంప్లెక్స్లో ఎంతమంది భక్తులు టోకెన్ల కోసం వచ్చినా, ఎంత రద్దీ పెరిగినా కూడా మేనేజ్ చేయడానికి కావాల్సిన సిబ్బంది కానీ, కూర్చోవడానికి తగినంత ప్లేస్ కానీ, భోజన ఏర్పాట్లు కానీ, టాయిలెట్స్ ఏర్పాట్లు కానీ, వాటిని మెయింటైన్ చేసే సిబ్బంది కానీ, ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టీటీడీ సెంటర్స్లో, టీటీడీ ఓన్డ్ భవనాల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి. సో అవి ఎప్పటి నుంచో రన్ అవుతున్నాయి కాబట్టి. కానీ తాత్కాలికంగా ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్న కాంప్లెక్స్లో, స్కూల్స్ లాంటి వాటిలో తగిన ఏర్పాట్లు లేవు. ఇప్పుడు తొక్కిసలాట జరిగిన బైరాగి పట్టడాలో ఉండే రామానాయుడు హై స్కూల్లో ఏర్పాటు చేసిన టోకెన్ల కేంద్రంలో, అది టీటీడీదేం కాదు, గవర్నమెంట్ది. అక్కడ గంటల కొద్దీ భక్తులు ఎదురు చూడడానికి కావాల్సినంత పూర్తి స్థాయి ఏర్పాట్లు లేవు. పైగా ఎప్పుడూ టోకెన్లు ఇచ్చే భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణువాసం కాంప్లెక్స్ల దగ్గర రద్దీ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి భక్తుల్లో ఎక్కువ మంది కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఈ కేంద్రాలు, లోకల్గా తిరుపతిలో వేరువేరు చోట్లున్న కేంద్రాలు ఏవేవి అని కనుక్కొని అక్కడ లోకల్గా ఉన్న ఆటో డ్రైవర్ల సాయంతో అక్కడికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. అంటే తిరుపతిలో ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఈజీగా టికెట్లు దొరికే ప్రాంతాలకు భక్తుల్ని తీసుకెళ్తాము అని చెప్పి నాన్ టీటీడీ కాంప్లెక్స్లు కొత్తగా కౌంటర్లుగా మారిన వాటికి భారీ ఎత్తున తీసుకొని వచ్చారు. సో అలా తీసుకొని వచ్చారని వాళ్ళని తప్పుపట్టలేము. తిరుపతిలో ఎవరు దిగినా కూడా తేలిగ్గా దర్శనాలు అయ్యే మార్గాల కోసమే ఫస్ట్ చూస్తారు. తిరుమలకి మీరు వెళ్ళుంటే ఖచ్చితంగా ఈ అనుభవం ప్రతి ఒక్కరికి ఉండుంటుంది. అడుగు పెట్టగానే ఈజీగా ఎలా దర్శనం అయిపోవాలి అని చెప్పి ఏర్పాట్లు చేసుకొని వెళ్తారు. లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అలాంటివి వెతుకుతారు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ తొక్కిసలాటలో ఎవరిది నిజమైన వైఫల్యము అని అర్థం చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి. టీటీడీ 9వ తేదీ ఉదయం 5 గంటలకు మేము టోకెన్లు ఇస్తాము. టోకెన్లు కావాల్సిన వాళ్ళను రాత్రి అర్ధరాత్రి 12 గంటల నుంచి క్యూ లైన్లలోకి అనుమతిస్తాము. టోకెన్లు ఇవ్వడానికి కాదు, క్యూ లైన్లలోకి మీరు 12 గంటలకు రావచ్చు. మేము మార్నింగ్ 5 o'clock నుంచి టోకెన్లు ఇస్తాము. ఇది టీటీడీ చేసిన ప్రకటన. సో 8వ తేదీ మధ్యాహ్నం నుంచే తిరుపతిలో ఉండే 8 కేంద్రాలకు వైకుంఠం టోకెన్ల కోసము భక్తులు వెళ్ళడము అనేది మొదలైంది. బైరాగిపట్టెడలో ఉండే రామానాయుడు హై స్కూల్లోకి భారీగా భక్తులు వస్తున్నారు. కానీ హై స్కూల్ ఆవరణలో భక్తులు ఎక్కువ మంది ఎక్కువసేపు ఎదురు చూడడానికి కావాల్సిన ఏర్పాట్లు పెద్దగా లేవు. వాళ్ళకి ఫుడ్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి. అందుకే ఆ ఏర్పాట్లు ఆ స్కూల్ ఆవరణలో లేవు కాబట్టి పక్కనే పద్మావతి పార్క్ ఉంటుంది. ఆ పార్కులో భక్తులంతా ఎదురు చూసేలాగా, అంటే క్యూ లైన్లలోకి వెళ్ళేదాకా ఎదురు చూసేలాగా ఆ పార్కులోకి గేట్లు తెరిచి పార్కులోకి భక్తులంతా పంపేశారు. ఇది అర్థమైంది అనుకుంటున్నాను. 10వ తేదీ దర్శనం చేసుకోవాలి అంటే 8వ తేదీ రాత్రి క్యూ లైన్లో వదులుతాము, 9వ తేదీ ఉదయం 5 గంటలకి మేము టోకెన్లు ఇస్తాము అనేది కదా ప్రకటన. 8వ తేదీ నుంచి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఎవరికైనా అనిపించవచ్చు ఎందుకు అంత ముందుగా వచ్చేసేయడము అని చెప్పి. నాకంటే బాగా ఈ పెద్ద ఆయన చెప్పారు, ఒకసారి వినండి.
మరి ఇక్కడ క్రౌడ్ పెరిగే కొద్దీ, వచ్చే జనం పెరిగే కొద్దీ ఒకళ్ళ మీద ఒకళ్ళు తొక్కుకుంటూ పోతారు. తొక్కుకుంటూ పోతే ఏదైనా జరగరాని జరుగుతాయి. ముందుగానే ఫ్రీగా ఉన్నప్పుడు క్యూ లైన్ లో పాసేజ్ చేయొచ్చు కదా అని మా అభిప్రాయం.
అసలే అదొక స్కూల్ ఆవరణ, అందులోనూ చలికాలము, తినడానికి తిండి కూడా లేదు. చాలా లేట్గా వీళ్ళు పొద్దున్నుంచి వెయిట్ చేస్తుంటే సాయంత్రం 6 గంటలు 5:30 ఆ టైంలో అక్కడికి వాళ్ళకి ఫుడ్ అందింది, టీటీడీ సప్లై చేసిన ఫుడ్డే. సో వచ్చిన వాళ్ళంతా కూడా ఎప్పుడెప్పుడు క్యూ లైన్లు తెరుస్తారా, ఎప్పుడెప్పుడు క్యూ లైన్లో కౌంటర్ల దగ్గరికి వెళ్ళి టోకెన్లు తీసుకొని వెళ్ళిపోదామా అనే ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ టైంలో సరిగ్గా 8వ తేదీ రాత్రి 8:15కి, అంటే అప్పటికి అఫీషియల్గా క్యూ లైన్లు ఓపెన్ చేయడానికి 4 గంటల దాకా టైం ఉంది ఇంకా. కానీ క్యూ లైన్ల ముందు దాకా పార్కు కానుకొని క్యూ లైన్ ఇది మొత్తం కూడా భక్తులతో కిక్కిరిసిపోయింది. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అక్కడ అంటే క్యూ లైన్ ముందు పార్కు వైపు తిండి నీళ్లు లేకుండా ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి సిక్ అయ్యారు, ఊపిరాడకుండా అయింది ఆ వ్యక్తికి. సో అతనికి సహాయం చేయడం కోసము గేట్ ఓపెన్ చేసినప్పుడు గేట్లు ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అనే క్లారిటీ అక్కడున్న భక్తులకు లేకపోవడంతో ఒక్కసారిగా టోకన్లు ఇవ్వడానికే గేట్లు తెరుస్తున్నారు అని చెప్పి భావించి ఎగబడిపోయారు. కడుపులో విపరీతమైన బాధ, విపరీతమైన ఆకలితో ఎదురు చూస్తున్న వాళ్లకు దూరంగా ఆహారం కనిపిస్తే ఎలా ఎగబడతారో సేమ్ టోకన్ల కోసం కూడా జనమంతా కూడా అలాగే ఎగబడ్డారు. బైరాగపట్టడు ఒక్కచోటే 4 మహిళలు, ఒక వ్యక్తి చనిపోయారు. మొత్తం ఇప్పటికైతే 6 చనిపోయారు. 35 మంది దాకా తొక్కిసలాట్లో నలిగిపోయి వాళ్ళందరూ కూడా స్విమ్స్లో, రూయాలో ప్రస్తుతం చాలా దయనీయ స్థితిలో వాళ్ళు ట్రీట్మెంట్లో ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా వైఫల్యం ఎక్కడ జరిగింది, భక్తులకు టోకెన్లు సరిగ్గా ఎప్పుడు ఇచ్చేది అనేది కూడా చెప్పడంలో కూడా టీటీడీ ఘోరంగా ఫెయిల్ అయింది. వేల మంది భక్తులు వస్తున్నప్పుడు వందల మంది పోలీసులైనా అక్కడ ఉండాలి కదా, కానీ పట్టుమంది 10 మంది కూడా పోలీసులు అక్కడ లేరు ఆ తొక్కిసలాట జరిగినప్పుడు అని చెప్పి స్వయంగా అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు.
టాయిలెట్లు అరేంజ్ చేస్తాం, 15,000 మంది పోలీసులను అరేంజ్ చేసామన్నారు.
పంపించేశారు. ఇప్పుడు రాత్రికి వస్తే జనాలు పెరిగిపోతారు. అప్పుడు మాకు తోపులాట్లో మేము ఎక్కడ ఉండాలి? ఇప్పుడు జనాలు తోసుకొని సావమంటారా?
ఇప్పుడు అందరూ కలిపి ఒక్కసారి వస్తారు క్రౌడ్ అంతా.
ఇప్పుడు ఫ్రీగా కూర్చోమంటారా?
ఈ క్రౌడ్ అందరినీ కంట్రోల్ చేయగలరా?
ఇప్పుడు అనుకోండి ఫ్రీగా.
అలాగే టోకన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళలో ఒకరు సిక్ అయితే వెనక ముందు ఆలోచించకుండా ఎలా ఒకేసారి గేట్లు ఓపెన్ చేసి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తారు? ఆ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది జనం కాదు. జనం ఎప్పుడు గేట్లు ఓపెన్ చేస్తే అది టోకెన్ల కోసమే అని అనుకుంటారు. ముందు ఒక వ్యక్తి సిక్ అయితే ఎక్కడో వెనకాల ఉండే వ్యక్తికి ఆ విషయం తెలియదు. వెనకాల ఉండే వ్యక్తి ఖచ్చితంగా ముందుకెళ్లాలనే ప్రయత్నం చేస్తాడు. అట్లా ఎక్కువ మంది ప్రయత్నం చేయడం వల్ల ఒకరి మీద ఒకరు పడిపోయి ఈ తొక్కిసలాట అనేది జరిగింది. సో భక్తులకు ఎప్పటికప్పుడు మైక్లో పెద్దగా వినిపించేలాగా అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎగ్జాక్ట్లీ ఏ టైంకి ఓపెన్ చేస్తారు, ముందుగా సిక్ అయిన వ్యక్తికి సహాయం చేయాలి అందుకే ఓపెన్ చేస్తున్నాము అనే విషయం కూడా మైక్లో చెప్పి ఉండుండాలి. కానీ టోకెన్లు ఇచ్చేందుకు గేట్లు తెరిచారు అనే కన్ఫ్యూజన్ని టీటీడీ సిబ్బంది లేదంటే పోలీస్ సిబ్బంది కలగజేశారు కాబట్టి ఈ తొక్కిసలాట జరిగింది. ఒకవేళ అప్పుడు అక్కడ జనాన్ని కంట్రోల్ చేయడానికి భారీగా పోలీసులు ఉన్నా, లేకపోతే టోకెన్లు ఎప్పుడు ఇచ్చేది పదే పదే మైక్లో చెప్తూ ఉన్నా, భక్తులు ఎంతసేపు ఎదురు చూస్తున్నా కూడా వాళ్లకు కావాల్సిన సౌకర్యాలు అంది ఉన్నా కూడా ఇది జరిగేది కాదు.
గేట్ ఓపెన్ చేసినప్పుడు ఈ స్టాంపీడ్ అనేది చోటు చేసుకుంది. ఒకేసారి సుమారుగా ఒక 2000-2500 క్రౌడ్ గేట్ మీదకి రావడంతో ఒకళ్ళ మీద ఒకరు టాపులు అయిపోయి పడిపోయిన సందర్భంలో.
కలెక్టర్ చెప్పిన దాన్ని బట్టి బైరాగపట్టడలో తొక్కిసలాట జరిగినప్పుడు కేవలం 2,500 మంది ఉన్నారు అని చెప్పారు. కానీ నేను అక్కడున్న స్థానికులతో మాట్లాడితే సుమారు 5,000 మంది దాకా అక్కడ ఉన్నారు అని చెప్పారు. అది చాలా పెద్ద, ఈ రెండు నంబర్స్ కూడా చాలా పెద్ద నంబర్స్ ఏం కాదు. కానీ రామానాయుడు స్కూల్ ఆవరణ చిన్నది, అది కూడా చుట్టూ నివాస గృహాలు ఉంటాయి. ఆ నివాస గృహాల మధ్యలో ఉండే స్కూల్ అది. సో టీటీడీ కాంప్లెక్స్ కాదు. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సింది. కానీ అలాంటివి ఏమీ ఏర్పాట్లు లేవు అక్కడ. అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, బీపీ షుగర్తో బాధపడే పేషెంట్లు వచ్చి ఉంటారు. సో వాళ్ళందరూ కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి అని చెప్పి అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని గంటలు గంటలు సరైన సమాచారం లేకుండా, తిండి నీళ్ళు లేకుండా, టాయిలెట్ సౌకర్యాలు లేకుండా అక్కడ పెట్టేస్తే వాళ్ళలో ఒక హర్రీనెస్ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పి.
అసలు చెప్తున్నాం కదండి, మార్నింగ్ నుంచి మేము టిఫిన్ చేసుకొని వచ్చిన వాళ్ళము. ఆ లోపల వేసేసారు, అంటే లోపల వేసి తాళం వేసేసినారు అంతే తప్ప ఇంకా అది తప్ప వేరే ఏమీ లేదండి ఇంకా.
అలాగే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, ఈ ఒక్క బైరాగి పట్టడాలో మాత్రమే తొక్కిసలాట జరగలేదు. టీటీడీ కాంప్లెక్స్ కాకుండా ప్రభుత్వ కాంప్లెక్స్లో ఎక్కడైతే ఈ కౌంటర్స్ పెట్టారో అక్కడ కూడా తొక్కిసలాట్లు జరిగాయి. జీవకోనలో కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో టోకన్ల కేంద్రం పెడితే అక్కడ కూడా రాత్రి 7 గంటల టైంలో, అంటే ఈ బైరాగి పట్టడాలో ఇంత విషాదం జరగడానికంటే ముందే అక్కడ కూడా తొక్కిసలాట జరిగింది. పోలీసులు అప్పుడు టైంకి వెళ్ళి అక్కడ కంట్రోల్ చేయడం వల్ల అక్కడ ఏమి విషాద ఘటనలు జరగలేదు. బైరాగపట్టడ, జీవకోన, ఎంఆర్పల్లి స్కూలు, ఇందిరా మైదాన్ ఇవన్నీ కూడా లోకల్ ఏరియాస్. సాధారణంగా లోకల్ ప్రజలే ఈ కేంద్రాల్లో ఎక్కువగా టోకన్లు తీసుకుంటూ ఉంటారు. వీటిలో బైరాగపట్టడకు ఎక్కువ మంది రావడం వెనుక ప్రధాన కారణం ఏంటి అనేది ఇప్పుడైనా సరే అధికారులు ఐడెంటిఫై చేయాలి. ఒకవేళ ఎందుకంటే 2022లో 3 సెంటర్స్ ఉన్నప్పుడు ఏ తొక్కిసలాట జరగలేదు. మూడింటిని 8కి పెంచిన తర్వాత ఇప్పుడు ఇట్లాంటి విషాదకర ఘటన జరగడము అంటే లోపం ఖచ్చితంగా ఈ టోకెన్లు ఇచ్చే కేంద్రాలు అక్కడున్న సిబ్బంది చుట్టూ ఖచ్చితంగా ఉండుండాలి. అలాగే తిరుమల ఆలయాన్ని, వెంకటేశ్వర స్వామి మీద భక్తుల భక్తి విశ్వాసాలను ప్రభుత్వం కానీ టీటీడీ పాలక మండలి కానీ భక్తి కోణంలో చూస్తోందా, వ్యాపార కోణంలో చూస్తోందా అనే ప్రశ్నలు వచ్చినప్పుడు భక్తిని మించి, భక్తుల విశ్వాసాలను మించి కేవలం వ్యాపార కోణంలో మాత్రమే ఎక్కువగా చూస్తున్నారేమో, లేదా రాజకీయ కోణంలో ఇంకా ఎక్కువగా చూస్తున్నారేమో అని కూడా అనిపిస్తుంది. టీటీడీ పాలక మండలి నియామకాల దగ్గర నుంచి రీసెంట్గా సద్దుమణిగిన లడ్డూల వ్యవహారం దాకా రాజకీయంగా వెంకటేశ్వర స్వామి భక్తుల్ని లేకపోతే భక్తిని వాడుకోవడం అనేది ప్రభుత్వం వైపు నుంచి, టీటీడీ వైపు నుంచి కనిపిస్తుంది. టీటీడీ చైర్మన్, TV5 news అధినేత బిఆర్ నాయుడు టీటీడీ సంస్థల్లో పనిచేసిన వ్యక్తి, లేకపోతే టీటీడీ వ్యవహారాల గురించి బాగా పట్టున్న వ్యక్తేం కాదు. అట్లా పట్టుండడం వల్ల ఆయనకు ఆ పదవి దక్కలేదు. కేవలం రాజకీయ నియామకం అది. అప్పుడు ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు వచ్చాయి బిఆర్ నాయుడిని టీటీడీ చైర్మన్ చేసినప్పుడు. ఏ ప్రాతిపదికన బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ పదవికి అర్హుడు అని చెప్పి చాలా ప్రశ్నలు బయటకు వచ్చాయి. అయినా సరే ప్రభుత్వం నుంచి సమాధానం ఏం లేదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిష్పాక్షికంగా టీటీడీ చైర్మన్ని నియమించారు అని చెప్పి నేను చెప్పట్లేదు. అప్పుడు కూడా కుల ప్రాతిపదికన, రాజకీయ ప్రాతిపదికన మాత్రమే టీటీడీ చైర్మన్ నియామకం జరిగింది. అప్పుడు వైవి సుబ్బారెడ్డి, ఇప్పుడు బిఆర్ నాయుడు, అప్పుడు రెడ్డి, ఇప్పుడు నాయుడు. పేర్లు ప్రభుత్వాలు మారడం తప్ప భక్తుల సౌకర్యాల విషయంలో వచ్చిన మార్పు ఏమీ లేదు. ఈ ఘటనకు బిఆర్ నాయుడు ఎలాంటి బాధ్యత తీసుకుంటారు? బాధ్యత తీసుకోకపోగా ఇదంతా అడ్మినిస్ట్రేషన్ లోపము అని చెప్పి ఆయన డైరెక్ట్గానే చెప్తున్నారు.
కొంత అడ్మినిస్ట్రేషన్ వల్ల ఇది జరిగిందనే అనుమానం ఉంది.
గతంలో చూసాము, లడ్డూల చుట్టూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఏ స్థాయిలో దేశాన్ని మిస్లీడ్ చేశాయో చూసాము. ఏకంగా అప్పుడు లడ్డూల విషయంలో వెంకటేశ్వర స్వామికి ఘోరమైన అపచారం జరిగింది అని చెప్పి డిప్యూటీ సీఎం Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి చాలా హడావిడి చేశారు. ఇప్పుడు జరిగిన మహాపచారానికి ప్రాయశ్చిత్త దీక్షను మించిన దీక్ష ఇంకేదైనా చేస్తారా Pawan Kalyan అనేది తెలీదు. కానీ Pawan Kalyan కూడా ఘటనా స్థలానికి వెళ్ళి పరిస్థితిని పరిశీలించారు. ప్రస్తుతం ఏపీ నాయకులంతా కూడా తిరుపతి వెళ్తున్నారు. ముఖ్యమంత్రి Chandra babu naidu వెళ్లారు, అలాగే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వెళ్లారు, తిరుపతి వెళ్తున్నారు, బాధితుల్ని పరామర్శిస్తున్నారు. అయితే అది కాదు, ఇప్పుడు ప్రధానంగా జరగాల్సింది ప్రజల భక్తి విశ్వాసాలకు సంబంధించిన అంశాలన్నింటినీ ప్రభుత్వాలు, నాయకులు రాజకీయాలకు అతీతంగా చూడాలి. కానీ అంత మెచ్యూరిటీ మన ఏపీ పొలిటీషియన్స్ నుంచి ఆశించగలమా?
ఈ పిచ్చి వదులుకోండి దయచేసి. ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి. ఒకే క్షేత్రం, ఒకే రోజు, ఒకే సమయం. గోదావరి పుష్కరాల్లో 30 మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు. అదే రోజు, అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి. ఏమిటా పిచ్చి, ఏమిటా వెర్రి? Mukkoti Ekadashi నాడు పెడతారా? మర్నాడు వెళ్ళండి అమ్మా, 3 రోజులు అయ్యాక వెళ్ళండి అమ్మా. విష్ణుమూర్తి ఏమైనా కోప్పడతాడా? ఉత్తర ద్వారంలోంచే వెళ్ళాలి, తలుపులు బద్దలైపోవాలి. బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండా ఆ రోజే చూడాలి, అలాగే వెళ్ళాలి, ఏమైనా సరే వెళ్ళాలంటే ప్రమాదాలే జరుగుతాయి.